స్నేహం చేసేటప్పుడు బాగా ఆలోచించాలి అవతల వ్యక్తిని గురించి, మనల్ని గురించి. ఒకసారి స్నేహం చేశాక ఇంకా దాంపత్యమే, విడిపోదు.
అది చావు దాకా కూడా చివరి నడక దాకా పక్కనే ఉంటారు వాళ్ళు ఫ్రెండ్స్ అంటారు. Thank you. అయితే అలాంటి ఫ్రెండ్స్ మేము అందరికీ కష్టాలు ఉన్నాయి, ఒక్కొక్కరిని కలుసుకున్నాము. ఎలా ఉంది మరి ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత మీ లైఫ్ ఎట్లుంది, ఏం వర్క్ చేస్తున్నారు అనేది తెలుసుకొని Vestige బిజినెస్ స్టార్ట్ చేసినాము. ప్రీవియస్గా నేను ప్రైవేట్ టీచర్ని. నేను ఒక ఆరు సంవత్సరాలు వర్క్ చేస్తే నా first month salary one thousand, ఆరు సంవత్సరాల తర్వాత నా సాలరీ సిక్స్ థౌజండ్. అంటే నేను ఒక ఆరు సంవత్సరాలు కష్టపడాల్సి వచ్చింది నా సాలరీ పెంచుకుంటానికి. కానీ ఒక ఆరు వేలు నా కుటుంబంలో నాకు ఎలాంటి సోర్స్ చూపిస్తలేదు, ఒక ఇంటి ఖర్చులకు కూడా సరిపోతలేవు అన్నట్టు. ఆ టైంలో నేను వెస్టీజ్ని తీసుకున్నా. ఇప్పుడు ఈ రోజుకి వెస్టీజ్లోకి నేను వచ్చి టూ ఇయర్స్ అవుతుంది. నా ఇప్పుడు ఇన్కమ్ ఫస్ట్ మంత్ ఇన్కమ్ రెండు వందల తొంభై తొమ్మిది, హైయెస్ట్గా ఇరవై నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు తీసుకుంటున్నా. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు మా ఫ్రెండ్స్ ప్రీవియస్ ఏం చేసిర్రు, ఇప్పుడు ఈ బిజినెస్ ఎంత తీసుకుంటున్నారో ఒకసారి తెలుసుకుందాం. ఇంతకుముందు ఏం చేసారు, ఇప్పుడు
Yes, thank you thank you అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. ఆ, అనుకోకుండా జరుగుతుంది, అది గాడ్ ఏదైనా సరే జరుగుతుంది అంటారు కదా. సో రైట్, ప్రీవియస్గా నేను స్టడీ కంప్లీట్ అయ్యి అయిపోయిన తర్వాత గల్ఫ్ వెళ్ళానండి. గల్ఫ్ ఒక ఆరు సంవత్సరాలు గల్ఫ్లో బాధితుడిని. అక్కడ గల్ఫ్లో చేస్తున్న క్రమంలో కరోనా పుణ్యమని ఇంటికి రావడం జరిగింది. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఏదో ఒక వర్క్ చేయాల్సిందే కదా. ఇక్కడ ఉన్నన్ని రోజులు మాత్రమే వర్క్, మనీ, ఫ్యామిలీని చూసుకుంటున్నాం, హ్యాపీగా ఉంటున్నాం. కానీ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఏదో ఒక వర్క్ చేయాలి. అలా చేస్తున్న క్రమంలో one of the sector Mahindra కంపెనీలో కృషి అనే ఒక సబ్ కాంట్రాక్ట్ కంపెనీలో ఎఫ్సిఎంలో వర్క్ చేసిన జగిత్యాల డిస్ట్రిక్ట్ మొత్తంలో చిన్న ఇన్సిడెంట్స్ ద్వారా మళ్ళీ అక్కడ బ్యాక్ అయిపోయి అక్కడ ఎలాంటి ఇన్కమ్ అనేది లేదు. పాసివ్ ఇన్కమ్ గురించి మళ్ళీ మా ఫ్రెండ్ ద్వారా తెలుసుకొని సో దీన్ని బిల్డ్ చేసుకున్నాం. సో ఇప్పుడు వచ్చేసరికి ఈ బిజినెస్ నే హార్ట్ఫుల్ గా చేస్తున్నామండి. Thank you, wish you well. Right, అక్కడ బయట వర్క్ చేసినప్పుడు ఒక ట్వంటీ సిక్స్ కే వరకు వచ్చింది. కానీ ఇక్కడ మాత్రం ఫస్ట్ ఇన్కమ్ వచ్చేసరికి అరవై రెండు రూపాయలు వచ్చింది. హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసరికి పదిహేను వేల ఐదు వందల ఇరవై రూపాయలు తీసుకుంటున్నాం. కానీ ఇక్కడ అనుకోవచ్చు అది ఎక్కువ ఇది తక్కువ అని. నాకు ఆ పదిహేను వేల పక్కకున్న డబల్ జీరో త్రిబుల్ జీరోస్ కనిపిస్తున్నాయి. Right, thank you, wish you well.
Good morning Vestige.
Good morning.
నేను స్టడీ అయిపోయిన తర్వాత రెండు వేల పది నుంచి పదమూడు దాకా దుబాయ్ సెక్టర్ వెళ్ళి మళ్ళీ రిటర్న్ బ్యాక్ ఇంటికి వచ్చేసిన తర్వాత అప్పుడు ఏం చేయాలన్న ఆలోచనలో నేను ఫ్యామిలీ కోసం చేతికి వచ్చిన పని చేసుకుంటూ వెళ్తున్నాను. నాలుగు సంవత్సరాలు డిసిఎంఎస్లో సూపర్వైజర్గా చేశాను. తర్వాత హెల్త్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్గా అయ్యి రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇప్పటికి కూడా కాంట్రాక్ట్ జాబ్గా చేస్తున్నాను. ఆ క్రమంలో నాకు నాకు సమయం దొరుకుతుంది. ఈ సమయంలో నేను సెకండ్ హాఫ్ ఇన్కమ్ ఏం తీసుకోవాలి, ఏం చేయాలి అన్న ఆలోచనలో నేను ప్రతి జాబ్ నేను డిగ్రీ అయిపోయింది, ఏం చేయాలి అని ఒక్కొక్క జాబ్ ఒక్కొక్క జాబ్ రాసుకుంటూ వెళ్తే ఎక్కడ కూడా మనకు గవర్నమెంట్ జాబ్ అనేది కనబడలేదు. సో ఆ సమయంలో కరెక్ట్ యూనివర్స్ కనెక్ట్ చేసినట్టు నా క్లాస్మేట్, అంటే అందరి క్లాస్మేట్లలో ఒకరు ఒక అన్నయ్య అంటారు, తను ఈ భట్టు లావణ్య మా చెల్లి ఆ నా దగ్గరికి వచ్చి కంపల్సరీ ఈ వెస్టీజ్ గురించి ఒక రెండే సెంటెన్స్ చెప్పింది. ఆ తర్వాత ఒకసారి గోపి సార్ దగ్గర ప్లాన్ తీసుకోవడం జరిగింది. గ్లాస్ అంటే ఫస్ట్ తినకుండా చెప్పిండు, కాకపోతే నేను అబ్జర్వ్ అయ్యా రెండు వేల పది పంతొమ్మిదిలో. ఆ తర్వాత కరోనా సమయంలో మళ్ళీ నాకు భట్టు లావణ్య రూపంలో వచ్చింది. ఆ దానికి నన్ను డిజైన్ చేసి ఒక మా మిత్రుడు పాసివ్ ఇన్కమ్ ఉంది, త్రీ జనరేషన్ ప్లానింగ్ ఉన్నప్పుడు నేను ఎగ్జిట్ అయిపోయాను. అక్కడ ఏమైపోయిందంటే అక్కడ కంపల్సరీగా ఉంది అని నమ్మకం. ఎందుకంటే ఇంజనీరింగ్ చేసిన మా ఫ్రెండే ఈ వెస్టీజ్ బిజినెస్ చేసినప్పుడు నేను డిగ్రీ చేసి జాబ్ రాకున్నా అని కూడా నేను జాబ్ తోని తల్లాడి ఇంకేం టైం వేస్ట్ చేసే కదా. అందుకని మీరు కూడా సమయాన్ని వృధా చేయొద్దు, మీ అప్లైన్ చేత పట్టుకొని తొందరగా మీరు మా యొక్క ఫ్రెండ్స్ లాగా మీరు కూడా తొందరగా ఎదగాలని కోరుకుంటున్నాను. నేను వస్తువులు వాడుకుంటే నూట ఎనభై ఐదు రూపాయలు, ఇప్పుడు పార్ట్ టైం చేస్తేనే ఇరవై రెండు వేల ఏడు వందల తొంభై రూపాయలు వస్తుందండి. మరి అట్లాంటప్పుడు మరి ఇది బెస్టా కాదా? సరే, okay, thank you, thank you my upline madam, thank you.
Good morning Vestige. Good morning. నా పేరు ఆల్రెడీ తెలుసు, రంజిత్ కుమార్, మా విలేజ్ హస్నాపూర్. నేను ఇంతకుముందు మహాత్మా గాంధీ యూనివర్సిటీలో ఎంఎస్సీ జువాలజీ చేసిన తర్వాత గ్రూప్ టూ ప్రిపేర్ అయినా. గ్రూప్ టూ ప్రిపేర్ అయిన తర్వాత మన తెలంగాణ ఉద్యమ బ్యాచ్ కదా, అప్పుడు ఎట్లుంటుండే ఆశ అందరికీ, ప్రతి ఒక్కరికి జాబ్ వస్తా అనే టైంలో అదే కంటిన్యూషన్ అది చదివినాం. నోటిఫికేషన్ లేవు, కాంపిటీషన్ ఎక్కువ అయ్యి ఏమైందంటే కొన్ని రోజులు చూసినాం, ఎన్ని రోజులు మనం వెయిట్ చేస్తాం హైదరాబాద్ అంటే అమౌంట్ కట్టుకోవాలి, ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు పోయి ఉన్నాం. తర్వాత బయట సెక్టార్లో తిరిగినాం, ఎక్కడ కూడా ఏం అనిపించలేదు. ప్రైవేట్ ఇక మెట్పల్లి ఇక్కడికి వచ్చి జాబ్ చేసిన తర్వాత ఇక Vestige network Vestige network Gopi sir ద్వారా ఇక్కడికి రావడం జరిగింది. ఫస్ట్ ఇన్కమ్ వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు, హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి ఇరవై ఐదు వేల ఆరు వందల పది రూపాయలు.
Good morning.
Good morning.
నా పేరు వచ్చేసి లక్ష్మీనారాయణ, మాది వాల్గొండ. నేను స్టడీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక మెకానిక్ వర్క్ చేసిన, మోటార్ల మెకానిక్, ఎలక్ట్రీషియన్ వర్క్ చేసి రెండు వేల పదిహేనులో దాన్ని పక్కన పెట్టి మళ్ళీ ఫోటో స్టూడియో పెట్టుకొని ఫోటో స్టూడియో రన్ చేస్తున్నాను. ఇప్పటికి కూడా అదే వర్క్ కంటిన్యూషన్ చేసుకుంటూ ఈ వెస్టేజ్ బిజినెస్ చేస్తున్నాను. నా దీంట్లో ఫస్ట్ మంత్ చెక్ రెండు వందల రూపాయలు, హైయెస్ట్ తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు. Thank you, wish well.
ఇంతకుముందు నేను ప్రీ ప్రైమరీ టీచర్గా చేసిన. అయితే స్కూల్లో చెప్తే సేమ్ టైం ఏ టైం పోయినామో అదే టైంకి రావాలి. ఇక్కడ ఒక గంట అర్ధ గంట మనకి టైం కేటాయించుకున్న ఫ్యూచర్లో మనకు అన్ని విధాలుగా మనకి ఏదైతే కావాలో గోల్కి రీచ్ అవుతాం. స్కూల్ టైం అయితే మనకు స్ట్రెస్ బాగుంటుంది, టెన్షన్ ఉంటుంది. వాళ్ళు చెప్పిన టైంకి మనం పోవాలి, రావాలా, ప్రతిదీ చూసుకోవాలి. ఇక్కడ అట్లాంటిది ఏముండదు. మన ఇష్టం ఉన్న టైంలో మనం టైం కేటాయించుకొని మనం చేసుకొని మనం చేసుకోవచ్చు, మన గోల్స్ రీచ్ కావచ్చు. నేను ఇప్పుడు నాకు ఫస్ట్ చెక్ స్టార్ట్ అయింది. మధ్యలో మా పాపకి హెల్త్ బాగాలేక ఒక ఫిఫ్టీన్ డేస్ అట్లా నేను ఖాళీగా ఉన్నా, వర్క్ చేయలేకపోయినా. ఈ మంత్ చెక్ టూ హండ్రెడ్ వస్తుంది. నెక్స్ట్ కాలే, ఎయిట్ పర్సెంట్ పూర్తయినా నేను ఫిఫ్టీన్ డేస్ ఉన్నాయి. మధ్యలో మా పాప హెల్త్ బాగాలేక డ్రాప్ అయినా. Thank you.
Thank you madam. మా ఫ్రెండ్ ఒక అతను ఈ నిర్ణయం తీసుకుంటే మేము అందరం ఇక్కడ స్టేజ్ మీద నిలబడ్డాం. ఒక్కసారి మా ఫ్రెండ్ని ఇన్వైట్ చేసుకుందాం. Crown director sir, please come.
Good morning. Good morning Vestige. Yes, myself Gopi Budda, civil engineer M Tech. మా ప్రాపర్ వచ్చేసి పెద్దాపూర్. ఎస్, వీళ్ళంతా నా టెన్త్ ఇంటర్ క్లాస్మేట్స్. ఎస్, వీళ్ళకంటే మేడం ఇందాక అన్నట్టు నేను ముందుగా వచ్చిన వచ్చి నేను ఒక well educated civil engineer M Tech అంటే హైలీ ప్రొఫెషనల్ హ్యాపీ. బట్ అక్కడ నేను ప్రైవేట్ సెక్టార్లో వర్క్ చేసినప్పుడు ఇన్కమ్ అనేది చాలా తక్కువ. ఎంత మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వరకు వర్క్ చేస్తే వచ్చేసారి ట్వంటీ ఫైవ్ థర్టీ థౌసండ్ కూడా సరిపోయే పరిస్థితి లేదు. బట్ ఇలా చేసుకుంటూ పోతే నా ఫ్యూచర్ ఏందని చెప్పి నాకు అప్పుడే భయం కలిగింది. ఏం చేయాలో అర్థం కాక ఆ గవర్నమెంట్ సెక్టర్ ఆఫ్టర్ ఇంజనీరింగ్ అయిన తర్వాత ఎంటెక్ చేసుకుంటూ నేను కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యాను. అప్పుడే తెలంగాణ ఫామ్ అయిపోయింది, ప్రతి ఒక్క నోటిఫికేషన్ వచ్చింది. పడ్డ ప్రతి ఒక్క ఎగ్జామ్ దాదాపు నేను రెండు వేల పద పద్నాలుగు నుంచి పడితే నేను రాయని ఎగ్జామ్ అంటూ లేదు. A E, A double E, ఎస్ఐ రెండు సార్లు మెయిన్స్లో పోయింది, కానిస్టేబుల్, ఫైర్, ఒక చెప్పుకుంటూ పోతే group one, group two, I E S, Indian Engineering Service కూడా రాసిన, GATE graduate aptitude test for engineering కూడా నేను కోచింగ్ తీసుకున్నా. అకాడమీ ఆఫ్ సివిల్ ఇంజనీరింగ్ ఆఫీస్లో ఉంటుంది. ఎందుకంటే ఒక లైఫ్ అనేది ఇప్పుడు చాలా మంది జాబ్ అంటే ఏంటంటే ఒక పిచ్చే వర్క్ చేస్తారు. అక్కడ అశోక్ నగర్, దిల్సుఖ్ నగర్ వెళ్ళి చూస్తే ఆ జాబ్ ఒక జాబ్ వస్తే చాలరా జీవితం అనేది సెట్ అయిపోతుందని చెప్పి డబ్బులు ఉన్నా లేకున్నా, రెంట్ వచ్చినా రాకున్నా, తిని తినక అట్లా ఒక నాలుగు నుంచి ఐదు సంవత్సరాలు నేను కాంపిటేటివ్ ప్రిపేర్ అయినా. అక్కడ ఏం జరిగిందంటే ఒకసారి చూసేసరికి నాలుగైదు ఏళ్ళ జీరో అయిపోయింది నా లైఫ్. బట్ ఏంది అని ఆలోచించినప్పుడు ఇంటికి వచ్చినప్పుడు మా అప్లైన్ రాయదా సార్ ఒకసారి గ్రాండ్ క్లాస్ సార్ కనుక ఈ అవకాశం ఇచ్చిండకుంటే ఈరోజు ఇక్కడ ఉండేవాడిని కాదు, రైట్? ఎందుకంటే జాబ్లో లైఫ్ అనేది జీరో అనిపించింది. బట్ ఇక్కడ కొంచెం టైం పట్టింది. మీ అందరు నేను చెప్పేది ఒకటే, లైఫ్ అనేది ఎవరి ద్వారా ఎప్పుడు ఎలా టర్న్ అవుతుందో తెలియదు. కానీ నా లైఫ్ మాత్రం మా అన్న రాజేంద్ర సార్ ద్వారా టర్న్ అయింది. ఓకే, ఎందుకంటే ఇక్కడ చెప్పేది ఒకటే, మనం ఏం చేసినప్పటికీ డబ్బు అనేది మెయిన్. డబ్బు ఉంటేనే మన జీవితంలో హ్యాపీనెస్ అనేది ఉంటుంది. ఈ రోజు నేను తీసుకున్న నిర్ణయం ద్వారా నా ఫ్రెండ్స్ అందరి లైఫ్ సెట్ అయినా లేదా? ఎసాను. ఈ రోజు ten thousand twenty thousand income earn చేస్తున్నారు. భవిష్యత్తులో వాళ్ళ లైఫ్ ఎట్లుంటది? ఎందుకంటే నేను జాబ్ చేస్తే నా ఫ్యామిలీ ఒకటే బాగుపడుతుంది, ఎసాను. బట్ ఇక్కడ నా జీవితంతో పాటు చాలా మంది జీవితాలు వెలిగించే అవకాశము రాయకర్ సార్ నాకు కల్పించారు. సార్ ఒకసారి గ్రాండ్ క్లాస్, రైట్? ఓకే, ఇప్పుడు ఇందాక వీళ్ళందరూ చెప్పారు, నేను ఇంట్లోకి వాడుకుంటే నాకు వచ్చిన income twenty nine rupees share చేసుకుంటూ వెళ్తే షేర్ చేసుకుంటూ వెళ్తే నాకు ట్రావెల్ ఫండ్ వచ్చింది, కార్ ఫండ్ వచ్చింది, హౌస్ ఫండ్ కూడా తీసుకుంటున్నా. కంపెనీ ద్వారా బ్యాంకాక్, థాయిలాండ్ ట్రిప్ కూడా వెళ్ళినా. తర్వాత రీసెంట్గా నేషనల్ ట్రిప్ ఢిల్లీ పోయినాం, మైసూర్ పోయినాం. ఓకేనా? ఇంకా చాలా ట్రిప్స్ ఉన్నాయి. మన తలలో ఆలోచనలు మారితేనే మన తలరాతలు మారుతాయని చెప్పి నేను ఎప్పుడు మాట్లాడుతుంటాను. ఓకే, మీరు మంచి నిర్ణయం తీసుకోరి. స్టార్టింగ్లో స్ట్రగుల్స్ వస్తాయి, ఎత్తు పల్లాలు ఉంటాయి, ఎవరు చెప్తే వినరు, నో అంటారు. బట్ మీరు గనక మంచి నిర్ణయం తీసుకొని ఒక రెండు నుంచి ఐదు సంవత్సరాలు గనక మీరు వర్క్ చేస్తే మీతో పాటు మీ మూడు తరాల లైఫ్ సెట్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ చాలా మంది మన గ్రేట్ లీడర్స్ ఉన్నారు. ఒకసారి చందు సార్కి యూత్ ఐకాన్ గ్రాండ్ క్లాప్స్ ఇవ్వండి.
రైట్? తర్వాత అప్లై సంతోష్ సార్ గారికి కూడా గ్రాండ్ క్లాప్స్ ఇవ్వండి. తర్వాత రాజేందర్ సార్ గారికి కూడా ఒక గ్రాండ్ క్లాప్స్ ఇవ్వండి. రైట్? మన company management Gautam Balik sir, Deepak Sood sir, Tanveer bin sir కూడా గ్రాండ్ క్లాప్స్ ఇవ్వండి. రైట్? ఈ రోజు నేను ఇక్కడికి నిలబడ్డానంటే అప్లైన్లో ఎంత సపోర్ట్ ఉందో అంతకు నాలుగింత అవకాశం ఇచ్చిన మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. అవకాశం ఇచ్చిన కారం రాజేందర్ సార్ గారిని ఒకరి వేదిక పైకి రావాలని చెప్పి ఆహ్వానిస్తున్నాం. Welcome sir.
ఒక్కసారి చూడండి, మేమందరం ఇక్కడ నిలబడ్డం ఫ్రెండ్స్ అందరం అన్నాం కదా, మా బ్యాగ్లో ఎవరున్నారంటే ఒక ఎడ్యుకేషన్ సపోర్ట్ సిస్టమ్ ఉంది. ఒక సామాన్యుడి కష్టాలు సామాన్యుడే తెలుసుకుంటాడు, అవునా కాదా? ఒక గొప్ప హీరోని చూసినాం, ఒక గొప్ప ధనవంతులను చూసినాం, కార్ల తిరిగేటోళ్ళని చూసినాం, ఎంతో మందిని చూసినాం. వాళ్ళు ఎవరు కూడా మన లైఫ్ని సెట్ చేయలేదు, చేసిరా? చేయలేదు. కానీ ఒక మాలాంటి మా అన్నయ్య మన లైఫ్ సెట్ చేసిండు. ఒక్కసారి వినండి సార్ మాట.
Good morning. Vestige ఒక మాకు వెస్టీజ్ ద్వారా ప్రతిదీ సాధ్యమే అనడానికి ఏదో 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 వర్క్ చేసుకుంటే ఎక్కడెక్కడెక్కడెక్కడో వీళ్ళందరూ ఉండేవాళ్ళు, అవునా కాదా? చూసిరు కదా, different different professions, different different professions, different different పనులు చేసే వాళ్ళందరినీ ఒక్క తాటిపాటికి నడిపించినటువంటి వెస్టీజ్కి ఒకసారి గ్రాండ్ క్లాప్. నేను ఒక సెంటెన్స్ శత్రువులు చూపించిన అవసరం లేదు. దేశ నలుమూలల వర్క్ చేయాల్సిన వాళ్ళే వెస్టీజ్ ఒక తాటి పైన ఉన్నారనడానికి నిదర్శనం, అవునా కాదా? మీ అందరికీ మరోసారి స్నేహితుల రోజు శుభాకాంక్షలు. Thank you, wish you well.
గట్టిగా క్లాప్స్ అందరూ please. Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday.
Happy బా go crown sir, go crown.
Next birthday వరకు క్రమం ఉంటుందా?
మీరే మాట్లాడాలి ఇప్పుడు.
ఇది ఓకే, నా చిన్న తప్పుగా అనుకోకండి, అన్యత భావించండి. నా నా బర్త్డేతో పాటు ఇదంతా ఫ్రెండ్షిప్ కేక్ కటింగ్ కింద అనుకుందాం, రైట్? ఇదంతా ఫ్రెండ్షిప్ కేక్ కటింగ్ కింద అనుకుందాం. Thank you. నాతో పాటు మీరు అందరూ కూడా అంటే జస్ట్ ప్లీజ్ రైట్, నన్ను ఒకరి ఒకరి పైన ఒకరు వేసుకుంటే ఇదంతా ఫ్రెండ్షిప్ కింద. Right, Happy birthday to you. Happy birthday to you. Happy Friendship Day. In Vestige family. Vestige family.
Dayakar sir.
ఒకేసారి ప్రయత్నం చేసి వదిలేసేది మామూలు మనిషి. కానీ నువ్వేదైనా అసాధ్యమైంది సాధించాలంటే ఇది నేను చేసి తీరుతానంటూ ఒక ఏకాగ్రత, ఒక పట్టుదలతో మళ్ళీ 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 ప్రయత్నం చేయాలి. అప్పుడు ఏదో ఒకరోజు నువ్వు విజయం సాధిస్తావు.
ఏంటో నువ్వు చెప్తుంటే ధైర్యం వచ్చేస్తుంది. అలా ప్రయత్నిస్తే నిజంగా దూకగలనంటావా?
కలహాలు ఒకడివిలే, ఒకడు గర్జన ఒకడు ఉప్పెన వెరసి ప్రళయాలే, సైగ ఒకడు.
స్నేహం చేసేటప్పుడు బాగా ఆలోచించాలి అవతల వ్యక్తిని గురించి, మనల్ని గురించి. ఒకసారి స్నేహం చేశాక ఇంకా దాంపత్యమే, విడిపోదు. స్నేహం చేశాక అవతల వాళ్ళు మీకు చాలా తప్పులు కనపడతాయి, చాలా ఇబ్బందులు కనపడతాయి. చేతనైతే మార్చడానికి ప్రయత్నించండి, చేత కాకపోతే భరించండి. స్నేహితాన్ని మాత్రం కట్ చేయకండి.
ట్రెండ్ మారినా ఫ్రెండ్ మారడే, ఎండు కాని బాండ్ పేరు ఫ్రెండ్షిప్. ట్రెండ్ మారినా ఫ్రెండ్ మారడే, గుండెలోన సౌండ్ పేరు ఫ్రెండ్షిప్.
ఉంటాడు జనమందరిలో తానొకడే కాడు, మన గుండెల్లోనే ఉన్నవాడు.